పవిత్రతతో. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయా. మహాగణుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాగణుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుటే నా ధర్మమా? కృపా సత్య
సంపూర్ణమై మా మధ్యలో
న్యాయమా?
నన్ను పరిశుద్ధ నీ ధర్మమా.
పరచుటే మహాగణుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. దీన మనసు గలవారికే సమృద్ధిగా కృపను దయచేయువాడవని. దీన మనసు గలవారికే
సమృద్ధిగా కృపను
దయచేయువాడవని. నీ సముఖములో
సజీవ సాక్షినై కాపాడుకొందును మెలకువతో. నీ సన్నిధిలో సజీవ సాక్షినై కాపాడుకొందును మెలకువతో. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా.
మహాగణుడవు మహోన్నతుడవు,
పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాగణుడవు మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు.
శోధింపబడు వారికి మార్గము చూపించి తప్పించువాడవని. ఆత్మతో
శోధింపబడు వారికి
యేసయ్యా
చూపించి తప్పించువాడవని.
నా సిలువ మోయుచు
నీ సిలువ నీడలో విశ్రమింతును
అంతము వరకు.
నా సిలువ మోయుచు నీ సిలువ నీడలో విశ్రమింతును అంతము వరకు. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా.
హల్లెలూయా యేసయ్యా
నీకే స్తోత్రమయ్యా.
Come on, come on. Amen.
మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు.
స్తోత్రం. గ్లోరీ. ఆమేన్, ఆమేన్. గ్లోరీ.
మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు.
యేసయ్యా. షరలబ షరలబ రలబ. ఆమేన్, ఆమేన్.
కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? మమ్ము పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా?
ఆమేన్.
నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా?
యేసయ్యా.
కృపా సత్య సంపూర్ణమై మా
యేసయ్యా.
నివసించుట న్యాయమా? మమ్ము పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? మమ్ము పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా?
అందరూ మనస్ఫూర్తిగా
మమ్ము పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా?
అదిగో అదిగో దేవుని కృప, దేవుని దక్షిణ హస్తం.
నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా?
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా
ఆరాధన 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 ఆరాధన, నీవే కదా మా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
గ్లోరీ. ఆమేన్. గ్లోరీ. స్తుతి స్తుతి. ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి
ఆరాధన, ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన,
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన.
నిన్ను
పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన, ఆరాధన,
హల్లెలూయా.
ఆరాధన, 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 స్తుతి ఆరాధన, నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
పైశాచిక తంత్రాలు యేసు నామములో పోవునుగాక. యేసు నామములో ఈ ప్రాంతము పరిశుద్ధపరచబడునుగాక, పరిశుద్ధపరచబడునుగాక. ఆరాధన, హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరము చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. వినయము గలవారికి తగిన సమయములో హెచ్చించువాడవని, నీవు వాడుకునే పాత్రగా నన్ను చెయ్యి బాబు. అయ్యా నన్ను పరిశుద్ధపరచయ్యా, అయ్యా మా పరిచయను పరిశుద్ధపరచయ్యా, మా కుటుంబాలు పరిశుద్ధపరచయ్యా, మా గ్రామాన్ని పరిశుద్ధపరచయ్యా, మా దేశముపై మీ రక్త ప్రోక్షణ జరుగునుగాక, ఆకాశ వాకిళ్ళు విప్పబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మనుషులంత మనసే గాయపరచి పురుగల్లే నన్ను వెలివేయ చూసినా, మనుషులంత మనసే గాయపరచి పురుగల్లే నన్ను నలిపేయ చూసినా, శూరుడల్లే వచ్చినావు వచ్చినావు. చల్లని నీడలో ఓ కలలా ఉన్నది నీవు నాతో అన్నది నిజమవుతున్నది నేనేనా అన్నది. నిరాశాల నిశిలోన ఉషోదయం వచ్చింది, యేసు నీ ప్రేమే నన్ను బ్రతికించెను. నిరాశాల నిశిలోన ఉషోదయం వచ్చింది, యేసు నీ ప్రేమే నన్ను బ్రతికించెను. హా కలలా ఉన్నది నీవు నేనా అన్నది. ప్రభువా నాయనా, అంచుల వరకు నన్ను నింపయ్యా, అంచుల వరకు నన్ను నింపయ్యా, అంచుల వరకు నన్ను నింపయ్యా. ఆత్మాభిషేకముతో నన్ను నింపు బాబు. నీకే స్తోత్రం. నింపుమా అంచుల వరకు నన్నింపుగా మార్చుకొనుటకు. రతికొండను నేను ఖాళీ అయి ఉన్నాను, రతికొండను నేను ఖాళీ అయి ఉన్నాను. నింపుమా అంచుల వరకు నన్నింపుగా మార్చుకొనుటకు. హల్లెలూయా. జీవాధిపతి, సకల ఆశీర్వాదాలకు కారకుడా, మీ పరిశుద్ధమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ రెండవ రోజు ఉపవాస ప్రార్థనలోనికి మేము రావడానికి మీరు చూపిన కృప అద్భుతమైంది నాయన. నీ దయ సంకల్పం ఈ రీతిగా మమ్మల్ని నిలబెట్టింది.
ఈ రీతిగా యేసయ్యా, నాదా, తండ్రి అని పిలుచుకోవడానికి మీరు మాకు కృపనిచ్చారు. అపవిత్రమైన పెదవులతో, అపవిత్రమైన నాలుకతో మేము స్తుతించడానికి మీ రక్తము చేత మా పెదవులను, మా నాలుకలను పవిత్రపరిచారు. అందుకే మీకు స్తోత్రం కలుగునుగాక, కృప కలుగునుగాక. ఆశ్చర్య కార్యాలు ఈ పూట మా జీవితంలో జరుగునుగాక. నీ సేవకుడు పాస్టర్ గారు నిలబడుతూ ఉండగా నీ సన్నిధిని, నీ అభిషేకాన్ని నీ కుమారుడి మీద ఉంచి నిశ్చయముగా మీరు మాతో మాట్లాడుదురుగాక. అటు కార్యాలు మీరు జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరు కూర్చుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ కూడికలు ఈ రీతిగా జరగటానికి దేవుడు కృప చూపాడు. ఈ కూడికలు గత సంవత్సరం 2024 సంవత్సరం ప్రతి నెల 19, 20, 21 తారీఖులు జరిగేవి. చుట్టుగుంట ప్రార్థన మందిర నిర్మాణం జరగటం వలన కొంచెం వాటిని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరలా ఈ సంవత్సరం కూడా మీటింగులు ఉండడం వలన పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాం. దేవుడు ఎందుకు నా హృదయంలో కొంచెం కలవరాన్ని పెట్టడం వలన మరలా ఈ నెల నుంచి ఈ కూడికలు మరలా ప్రారంభించాం. ప్రతి నెల 19, 20 ప్రార్థన విలువ సమావేశం ముందు 19, 20 జరుగుతాయి. ఎంతమంది ప్రజలు వచ్చినా మన సహవాసంలో సేవకులు నెల నెల ఒక్కొక్కరు వచ్చి వాక్యాన్ని అందించి వెళ్తారు. లేదా నేనే వాటిని నేను కూడా ఒక్కొక్క నెలలో వాక్యం చెప్పడం జరుగుతుంది. మరి మీరందరూ పాలు పొందారు. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మరి పగలంతా ఆరాధనలో ఉన్నారు, మరి నిన్నటి రాత్రి కూడా ఆరాధనలో ఉన్నారు, మరలా రేపు రాత్రి ఉంటారు. ఈ రీతిగా ప్రభు సన్నిధిలో ఆనందించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మరి రోజు స్కూల్కి వెళ్తుంటారు పిల్లలు, రోజు పనికి వెళ్తుంటారు పెద్దలు, రోజు ఉద్యోగానికి వెళ్తుంటారు. కానీ ఒక్క వారమే ఆరాధన, ఒక్కరోజే ఆరాధన, అది ఆదివారం.
మరి ఈ రీతిగా మరి కొనియాడడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఆరాధన చేసే సమయం ఒకరోజే. అందుకని మరి నెలలో కొన్ని రోజులైనా కలుసుకొని ప్రభునామను స్తుతించడం అనేది గొప్ప విషయం. మరి ఈరోజు నిలిచి ఉన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మన సహవాసంలో మరి గొప్ప పరిచర్య చేస్తున్న అన్యుల మధ్యలో ప్రభు పరిచర్య జరిగిస్తున్న దేవుని సేవకులు ఏబేలు పాస్టర్ గారు మరి గత కాలంలో ఎన్నో మార్లు వచ్చి వాక్యాన్ని అందించడం జరిగింది. మరి అయ్యగారు అయితే మర్చిపోయారు, ఇప్పుడే ఫస్ట్ వస్తున్నా నేను అన్నారు. మీరు మీకు గుర్తుందండి? చాలా మార్లు వచ్చారు, గుర్తుందా మీకు? మరి కొంచెం గ్యాప్ రావడం వలన అయ్యగారు మర్చిపోయారు. మరి గొప్ప సేవకులు ప్రతి నెల 21వ తారీఖు ఎవరు వచ్చినా రాకపోయినా మరి ఇక్కడికి వచ్చి కూడిక నడిపించడం, మరి మనల్ని అందరినీ బలపరచడం జరుగుతుంది. ఈ పూట వాక్యాన్ని అందించడానికి దేవుని సేవకులు వచ్చారు. వారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. మరి వాక్యానికి సమయం ఇస్తున్నాం. అందరం చప్పట్లు కొడుతూ యేసయ్య నామానికి మహిమ కలుగునట్లుగా చప్పట్లు కొడుతూ సేవకునికి సమయాన్ని అప్పగిద్దాం.
మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములు ఈరోజు జరుగుతున్న ఈ యొక్క ఉపవాస ప్రార్థన కూడిక రెండవ రోజు కూడికలోనికి దేవుడు నన్ను బలపరిచి మరి నడిపించిన విధానం బట్టి ప్రభుకి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు అనుకూలమైన రీతిగా సాయంకాల పూట అప్పటికప్పుడే దైవజనులు ఫోన్ చేసి మరి అయ్యా ఇది పరిస్థితి అంటే మరి రావటం జరిగింది. ఏదేమైనా దేవుని యొక్క ప్రణాళిక, దేవుని చిత్తం ఇలాగ నెరవేర్చబడి ఉంది. అందుని బట్టి దైవజనులకి వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన దేవుని సంగమా మీకందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి సమయం లేదు కనుక వాక్యంలోకి మనం వెళ్ళిపోదాం. చదవండి చదవండి. సామెతలు 8వ అధ్యాయము 17వ వచనాన్ని కనుక ఒకసారి మనం చూడగలిగితే దేవుని యొక్క మాట మనం చూసుకుందాం. చూడండి, సామెతలు 8వ అధ్యాయము 17వ వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు చాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క మాట మనకు వినబడుతున్న విధానం ఏంటంటే, నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు అని చెప్పని వాక్యం చెబుతుంది. జాగ్రత్తగా వెతకటం అనే విధానం ఎలాగుంటుంది అని అంటే ప్రార్థన.
జాగ్రత్తగా వెతికేటువంటి విధానం ఏ రీతిగా కలిగి ఉంటుందంటే మోకాళ్ళ అనుభవం, ఎప్పుడు సంఘం వైపు చూడటం, సేవకుల యొక్క నోటలో నుండి వచ్చు ప్రతి దీవెనకరమైన మాట కోసం ఆశపడి ఎదురు చూడటం అనేది ఆ దేవుని ఎతికే విధముగా అది విభజించబడుతున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఒకే దైవజనుడి చేతి కింద ఇద్దరు వ్యక్తులు రాజులుగా అభిషేకింపబడినటువంటి వారు ఉన్నారు. వారు ఎవరు చెప్పగలరు ఎవరైనా? వారెవరు? ఒకే దైవజనుడి చేతి కింద ఇద్దరు రాజ్యాన్ని పరిపాలించే రాజులుగా అభిషేకించబడినటువంటి వారు ఇద్దరు ఉన్నారు. సౌలు, ఎస్ కరెక్ట్, దేవునికి స్తోత్రం కలుగుని గాక. అభిషేకించిన దైవజనులు ఎవరు? ఓకే, దేవునికి మహిమ కలుగుని గాక. చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి మొదటిగా అభిషేకింపబడినటువంటి వ్యక్తి సౌలు అనబడుతున్నటువంటి తను ఏం చేస్తాడంటే గాడిదలను కాచుకునేటువంటి వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండో వాడిగా అభిషేకింపబడినటువంటి వారు ఏమై ఉన్నారంటే అతను గొర్రెలను కాచేటువంటి వారై ఉన్నారు. అయితే గాడిదలు కాచేటువంటి సౌలుకిను గొర్రెలు కాచేటువంటి దావీదుకిను చాలా వ్యత్యాసం ఇక్కడ ఏర్పడి ఉంది, చాలా ప్రత్యేకత ఏర్పడి ఉంది. దాని విధానం ఎలాగంటే, గాడిదల్ని కాసేటువంటి సౌలు ఏ రోజైనా ప్రభు ఎదుట మోకరించినట్లు కానీ, ఏ రోజైనా ప్రభువుని స్తుతించినట్లు కానీ, ఏ రోజైనా ప్రభుని ఘనపరిచినట్టు కానీ, ఏ రోజైనా ప్రభుకి సాష్టాంగపడినట్లు కానీ ఏ విధమైన దాఖలు కూడా కనిపించటం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ సౌలు గాడిదలు పోవడానికి గల కారణం ఏమిటి? సౌలు గాడిదలు ఎందుకు పోయినవి అనే విధానం మనం చూస్తే దీని అంతటికీ కూడా కారణం దేవుడయ్యుండి ఏం చేశాడంటే ఒక గొప్ప సుడిగాలి తెప్పించి ఆ గాలిలో నుంచి ఆ గాడిదల్ని తీసివేసినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు తను ఏం చేస్తాడంటే గాడిదలను గాడిదలను వెతకటం ప్రారంభించాడు. ఏంటండి, గాడిదలను వెతకటం ప్రారంభించాడు. వెతుకుతూ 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 ఒక గ్రామంలోకి వెళ్ళేటప్పటికి ఆ గ్రామంలో ఒక వ్యక్తిని పట్టుకుని అతను అడగగా అతను అన్నాడు, పలానా ఏరియాలో పలానా ప్రాంతాన పలానా దైవజనుడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళండి. వెళితే ఆయన మీ గాడిదలు ఎక్కడున్నాయో ఆయన వాటిని వివరిస్తాడు, చెప్తాడని చెప్పేసి అని చెప్పినప్పుడు ఆ సౌలు ఏం చేశాడంటే ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత దైవజనుడు ఆ వచ్చిన సౌలును చూసి ఎక్కడో ఆ మేడ గదిలో పైన ఉన్నప్పుడు తనను పిలిచి ఆ తను ఎండలో పడి వచ్చినాడని చెప్పేసి చాలా ఆకలితో కలిగి ఉన్నాడని చెప్పేసి తనకేం చేశాడండి, తినడానికి చక్కగా ఒక రొట్టెను, తాగటానికి కొంచెం ద్రాక్ష రసాన్ని తనకి ఇవ్వగా తను సేవించి నెమ్మది పొందుకున్న తర్వాత తను చెప్తున్నాడు, ఆ సమూయేలు చెప్తున్నాడు ఏమనంటే, నువ్వు ఎందు నిమిత్తం వచ్చావో, దేని కొరకై నువ్వు వెతుకుతున్నావో అని ఆయన చెప్పినప్పుడు నీ గాడిదలు ఎక్కడికి పోలేదు, దొరుకుతాయి అని చెప్పన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు తన తన ప్రాణం ఊరట కలిగింది, తన ప్రాణం ఆశయం కలిగింది, తను సంతోషించాడు. ఎందుకంటే దొరుకుతాయి అని చెప్పాడు కనుక ఖచ్చితంగా దొరుకుతాయి. మరి ఇతటి వారు చెప్పారు కనుక ఆయన చెప్పగా చెప్పింది ప్రతిదీ కూడా నెరవేర్చబడుతుంది. ఆయన ఖచ్చితంగా చెప్తాడు, ఉన్నది ఉన్నట్టుగాను లేనిది లేనట్టుగా చెప్తాడు. అతను చెప్పింది జరుగుద్ది అని చెప్పేసి అన్నారు కనుక ఆ మాట నేను విన్నాను, ఇది జరుగుతుంది అనే విధముగా తను చెప్పినటువంటి విధానం తను సంతోషపడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ప్రభుత్వం మరి సమూయేలు దేవునికి లోబడి దేవుని మాట విన్నటువంటి విధానంగా మాట్లాడుతున్నాడు. ఏంటంటే, అయ్యా దేవుడు నిన్ను అభిషేకించమని చెప్పినాడు, నీకు అభిషేకిస్తున్నాను అని చెప్పాడు. దేని నిమిత్తం అంటే రాజ్యాన్ని పరిపాలించే ఒక రాజుగా నిన్ను అభిషేకిస్తున్నాను అని చెప్పన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు సౌలు ఏం చేశాడంటే, నాలో ఏ మంచి చూసి నన్ను ఎన్నుకుంటున్నాడు దేవుడు నాకైతే తెలియదు, కానీ దేవుని మాట నెరవేర్చబడినట్లుగా అలాగా కానిమ్మని చెప్పేసి అని ఆ సాష్టాంగ ఆ రీతిగా ఆ దైవజనుడు ఎదుట మోకరించినప్పుడు ఆ దైవజనుడు తను అభిషేకించాడు. దేనికి మహిమ కలుగును గాక. సౌలులో కలిగినటువంటి యొక్క విధానం ఏంటంటే, ఎప్పుడు చూసినా కోపము కలిగినటువంటి వాడై ఉంటాడు. సౌలులో ఎప్పుడు చూసినా మనం చూసేటువంటి విధానం ఏంటంటే క్రూరత్వంగా ప్రవర్తించేటువంటి రీతిలో ఉంటాడు. ఎప్పుడు చూసినా తనలో కోపము, ద్వేషము, కక్షలు మరి అతనిలో పేరుకున్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చేతుల పైకి దేవుని స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా. అలాంటి వ్యక్తి ఏం చేశాడంటే, ఏ రోజు కూడా సౌలు ఆ రాజ్య పరిపాలన విషయంలో ఆ సమూయేలుకి విధానాలు చెప్తూ ఉన్నాడు, క్రమాలు చెప్తూ ఉన్నాడు, పద్ధతులు చెబుతూ ఉన్నాడు. ఇలాగ నడుచుకోండి, ఇలాగ ప్రవర్తించండి, ఇలాగ జరిగించండి, ఇలాగ చేయండి అని చెప్తుంటే ఈ సౌలు ఆ సమూయేలు దైవజనుడు చెప్పిన ప్రతి మాటను కూడా సౌలు ఏం చేశాడంటే తిరస్కరిస్తా ఉండేటువంటి వాడు. ఏమని, ఏమైందిలే, ఏం జరుగుద్దిలే, ఇది చేస్తే ఏమవుతుందిలే అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉండేటువంటి వాడు. అలాంటి సమయంలో ఒకగానొక సమయంలో ఏం జరిగిందంటే యుద్ధ సమాచారం ఏర్పడిపోయింది. యుద్ధం చేయడానికి మరి అన్ని విధాలుగా పూనుకుని ఉన్నాడు. సైన్య సమూహమైన ప్రజలను కూడా యుద్ధానికి సమకూర్చి ఉన్నాడు. కత్తులు, ఖడ్గాలు, కారుణ్యాలు, బల్లెములు అన్ని సర్వం కూడా పట్టుకుని ఉన్నాడు. యుద్ధానికి బయలుదేరినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. అందులో తన కుమారులు కూడా ఉన్నారు. ఎవరండి? అందులో తన కుమారులు కూడా ఉన్నారు. ఆ ఉన్నటువంటి ఆ కుమారులు కూడా యుద్ధంలో కలిగినటువంటి వారు ఉన్నారు. యుద్ధంలో